ఇక్కడ చెప్తా ఒకటి.
చెప్పేసేయండి, క్లారిటీ ఇచ్చేసేయండి, అయిపోద్ది.
రెండోది ఏంటంటే ఏంటంటే లేని అంశాన్ని తెర మీదకి తెచ్చి దీన్ని రాజకీయం చేయాలనుకోవడం సరే, రాజకీయ ఎత్తుగడలో యా ఎత్తుగడలో ఎత్తుగడలో ఎత్తు
హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు ఇద్దరు మాట్లాడుతున్నారు, ఏం వాల్యూ లేకపోతే వాళ్ళు వాళ్ళు టీఆర్ఎస్లో ఆల్మోస్ట్ కేసీఆర్ తర్వాత కేసీఆర్ అంతా.
ఎత్తుగడలో వాళ్ళు మేము వ్యూహాత్మకంగా పోతున్నామని అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే యూటీ అంటే యుద్ధమే అని నేనంటనే ఉన్నా, మా రాకేష్ అన్న అంటనే ఉన్నాడు, శ్రవణ్ అన్న అంటనే ఉన్నాడు.
మీరంటే ఏం ఉపయోగం, పైన ఎక్కడ చేసుకుంటూ వెళ్ళిపోతారని కదా.
మేమంటే నేను ఒక దానికి క్లారిటీ ఇస్తాను, నేను చెప్తా వినండి.
అరే
ఇక కాదు, టెక్నికల్ ఇష్యూలు పక్కన పెడదాం, ఇక రాజకీయం మాట్లాడదాం. ఎవరు తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసే పార్టీ తెలంగాణలో? ఒకవేళ హైదరాబాద్ను యూటీగా చేస్తా అంటే చెయ్యి మంచిది, బాగా చేస్తారు సార్ మీరు అని చెప్పి అంటే ఆయన ఎవరు ఇక్కడ? రేవంత్ రెడ్డి గారు అంటారా, లేకపోతే కిషన్ రెడ్డి గారు అంటారా, లేకపోతే కేసీఆర్ గారు అంటారా? ఇది అసలు నేను అందుకనే సెంటిమెంటల్ ఇష్యూ ఇదిగా కన్వర్ట్ కావడానికి లేదు.
నా ఒక్కడి ఓటుతో దళార్ల వ్యవస్థ కూలిపోయింది. ఎరువులు విత్తనాల ఖర్చు తగ్గిపోయింది. ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి వస్తున్నాయి. ఇప్పుడు నేను వేసే ఓటుతో మార్కెట్ చైన్ మరింత బలపడుతుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ఇంకా చెప్తా నేను, తెలంగాణలో నేను తెలంగాణ వాదిని, నేనే తెలంగాణకు పూర్తి స్థాయి నాకు పేటెంట్ రైట్స్ ఉంటాయి అనడానికి ఎవరికి లేదు ఇప్పుడు. అది కేసీఆర్ గారికి ఒకప్పుడు ఉండే, దాని మీదనే వారు అధికారంలోకి వచ్చిండ్రు, దాన్ని వారు పోగొట్టుకున్నారు. ఇవాళ తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి, సహకరించిన పార్టీగా బీజేపీ పార్టీ, తెలంగాణలో మూడు పార్టీలకు కూడా ఆ సెంటిమెంట్ను ఎవరు కూడా దీంట్లో తెలంగాణ వాదం చనిపోయిన వాళ్ళు ఎవరు లేరు
ఏ మీరు జాతీయ పార్టీ కదా, తెలంగాణకు పరిమితమైన పార్టీ. జాతీయ పార్టీ అనేది జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలను సాటిస్ఫై చేయాలి.
సార్. కాంటెక్స్ట్ నేను నేను ఒక్క మాట అయితే నేను
ఆంధ్రప్రదేశ్లో సాటిస్ఫై చేయరా? తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ వెళ్ళి షర్మిల నేను మా నేను ఆయన అన్నని నేను ఏ కా కష్టకాలంలో ఏ సమస్య వచ్చినా అడ్డం ఉంటాను, సీఎం అయ్యే వరకు పోరాటం చేస్తానని చెప్పలేదా?
మేం మా commitment towards to the two states, Telugu స్టేట్స్లో ఒకటి ఒక యా నేను మా మా కమిట్మెంట్ ఏంది సార్, స్పెషల్ స్టేటస్ అనేది మేము ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇస్తాము.
మరి టూ స్టేట్స్కి అవసరమైంది వాళ్ళకి కామన్ క్యాపిటల్ ఎక్స్టెన్షన్ అవసరమేమో.
ఇది మా commitment towards to the Andhra Pradesh. తెలంగాణలో హైదరాబాద్ను కామన్ క్యాపిటల్ లేదు, అది చట్టంలో నాకు చర్చలోనే.
అప్పటి వరకు కామన్ క్యాపిటల్ ఉంచండి అంటే పది సంవత్సరాలు రెండు తర్వాత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కదా, చండీగఢ్ చేసినట్టు చేసుకోవచ్చు కదా.
మేం నేనేమంటున్నా అంటే అప్పుడు అది అది బీజేపీ ప్రపోజల్ లేదు, వీళ్ళు ఎక్కడి నుంచో హ్యాలో ఒక ప్రపోజల్ తెచ్చిర్రు, పక్కన పెడదాం.
ఎందుకు చేస్తారండి మీరు కూడా?
ఒక మాట వ్యాలిడ్ పాయింట్ చెప్పాలి ఇక్కడ నేను, కాదు ఒక్క నిమిషమే కాదు, నేను ఇది ఇది చెప్తే తెలుస్తుంది.
ఒక్క మాట వారికి ఇంటర్వెన్షన్, ఉద్యమ ఉద్యమ మాట ఉద్యమ మాట.
యూటీ అనే పదం వచ్చినప్పుడే తెలంగాణ మొత్తం కూడా తిరగబడ్డది. ఆ రోజున ఇంకా రాయల తెలంగాణ ప్రపోజల్ వచ్చినప్పుడు జైపాల్ రెడ్డి గారు కొంత అటు ఇటుగా మాట్లాడితేనే జేఏసీ ఒక రెజల్యూషన్ తీసుకొచ్చింది, ఈ రెండు ఈ రెండు జిల్లాలను, ఏది కర్నూలు కడపను దీంతో కలుపుదామని. కానీ ఇప్పుడు అసలు తెలంగాణ ఆంధ్ర చాలా ప్రశాంతంగా వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. కానీ రాజకీయంగా బీజేపీ చేసింది అనుకుందాం, బీజేపీ మీద తిరగబడడంలో మాకంటే ముందు మీరు ఉండలేరు, ప్రభుత్వం అసలు సహకరించదు. రెండవది, ఒకదానికి మాత్రం ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సెకండ్ క్యాపిటల్గా చేసి సెకండ్ క్యాపిటల్గా చేస్తే ఒక session, winter session, whatever session, ఎందుకంటే ఢిల్లీ అనేది ఒక మనద్దు, మనం ఎప్పుడు ఢిల్లీకి పోయి ఉంటున్నాం కానీ ఒక దరిద్రంగా తయారైంది. ఆ ఎండలు అట్లనే ఉన్నాయి.
మీరు ఒప్పుకుంటారా సెకండ్ క్యాపిటల్కి?
డెఫినెట్గా సెకండ్ క్యాపిటల్ ఎందుకు ఒక సెషన్ ఇక్కడ జరపడానికి, కానీ యూటీ కాదు సెకండ్ సెషన్. ఇప్పుడు మీకు అంబేద్కర్ గారు చాలా స్ప
అంటే ఢిల్లీ ఆధిపత్యాన్ని తెలంగాణలో హైదరాబాద్లో కొంత స్పేస్ ఇచ్చి అలౌ చేస్తారు.
సార్ మీరు చూడండి ఒక్కసారి టెక్స్ట్లు చూడండి, కాన్స్టిట్యూషన్ టైంలోనే సౌత్ కాదు సౌత్ కాన్ఫెడరేషన్ నార్త్ కాన్ఫెడరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయమని చెప్పిండు అంబేద్కర్ గారు.
వస్తున్నా వస్తున్నా పాయింట్కే వచ్చారు అద్దంకి దయాకర్ గారు.
ఒక సెషన్ మీరు హైదరాబాద్లో జరపండి అని చెప్పిండు.
అంబేద్కర్ చాలా చెప్పారు, అన్నీ జరుగుతున్నాయా జరగట్లేదా పక్కన పెట్టేయండి.
ఎందుకు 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 అని అంటే ఆ రోజున్న సార్ ఆ రోజున్న ఎకల
కానీ మీరు ఢిల్లీ ఢిల్లీ నుంచి హైదరాబాద్కి సెకండ్ క్యాపిటల్గా ఎలౌ చేస్తుందా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం?
సెకండ్ క్యాపిటల్గా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వాళ్ళు వద్దంటారా? సెకండ్ క్యాపిటల్ అనేది నిన్ను క్యాపిటల్ పెంచేది కదా హైదరాబాద్ బ్రాండ్ అనేది కాదు.
అనుమానాలు ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాయి.
హైదరాబాద్ బ్రాండ్ అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చేదానికి వద్దనేది ఎవరంటారు? నేను యూటీ అంటలేను మళ్ళీ సుమా. సెకండ్ క్యాపిటల్ అనేది needed, India needed.
అన్న నన్ను
South north పోలరైజేషన్లో ఇప్పటికి one thirty nine
second capital అయితే ఎన్సీఆర్ అవుతుంది, నేషనల్ క్యాపిటల్ రీజన్ అవుతుంది. దానిలో అప్పుడు Telangana, ఇప్పుడు ఢిల్లీ ఉంది ఢిల్లీ ఉంది ఢిల్లీ ప్రభుత్వానికి పరిమితులు ఉంటాయి.
it's a limited
వాటెవర్ అక్కడ ఏం చేయాలంటే లా అండ్ ఆర్డర్ తీసుకెళ్ళి law and order central government చేతిలో ఉంటుంది ఢిల్లీలో.
sir. శేష్ ఇప్పుడు
రేపు ఇక్కడ ఎన్సీఆర్ పెడితే ఇక్కడ లా అండ్ ఆర్డర్ కూడా వెళ్ళిపోతే ఇక తెలంగాణ ప్రభుత్వం ఏంది హైదరాబాద్ మీద పట్టుంటుందా?
సార్ ఇక్కడ ఇప్పుడు రాష్ట్రపతి భవన్ తెలంగాణలో ఉంది, ఇప్పుడు కాదు, నిజాం కాలం నుంచి ఉన్నది. ఇదే కంటోన్మెంట్లో మీరు చూడండి, వజీర్ ఆజం కిందనో లేకపోతే ఆయన ఆయనకి స్పెషల్ స్టేటస్ ఇచ్చినాం మనం. అయినంత మాత్రాన సెషన్ ఓరియంటెడ్ వాటికి మీకు రీజియన్ రాదు. ఢిల్లీ అసలు యూటీ నుంచి స్టేట్ అయింది, కానీ ఇది
చిన్న సూది సూది
ఒక్క మాట
స్టేట్ స్టేట్ ఇది
సూది మొనంత తీస్తే మిగతాదంతా వెళ్ళిపోతుంది.
ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట అండి.
అంత లేదు లేదు సార్. ఇగో ఒకవేళ కనుక నేను
ఏదో
మా
ఫీజిబిలిటీ అది ఉండే
అద్దంకి దయాకర్ గారు ఎక్కడెక్కడో ఏదో
మా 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 దయాకర్ గారిలో ఇంత మార్పు వస్తుందని నేను అనుకోలేదు.
కాంగ్రెస్
ఎందుకు మార్పు
ఎందుకంటే
పార్టీ సార్ అది
ఏముంటుందన్న
ఉద్యమ ఉద్యమ కాలంలో మేము అంతా కలిసి పనిచేసిన వాళ్ళం. జేఏసీలో అత్యంత కీలకంగా జే స్టీరింగ్ కమిటీలో ఉన్నాము. సెకండ్ హైదరాబాద్ మీద కంటి చూపేస్తే కూడా కండుగుడ్డు బీకేస్తాం అన్నటువంటి ఒక వ్యారియరు ఇవాళ ఏమంటా ఉన్నాడు, వ్యారియర్ ఏమంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు అయి ముఖ్యమంత్రి అయిన తర్వాత జాయింట్ క్యాపిటల్ అయినా పర్వాలేదని వారు అంటా ఉన్నారు.
ఇప్పటికీ ఇప్పటికీ దానికి కమిటెడే. నో అనా, no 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 joint capital వేరు.
నాకు బాధ కలుగుతున్నది. నాకు చాలా ఇది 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 ఇదే ఈ భయమే మాకు,
ఇది ఇది ఇది
జాయింట్ క్యాపిటల్ కాదులే,
ఈ భయమే
కన్ఫ్యూజన్, జాయింట్ క్యాపిటల్ కాదు,
second capital,
ఈ భయమే
యూటీ కాదు,
second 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 capital.
ఈ ఈ Second ఈ సెకండ్ క్యాపిటల్ ఈ
సెకండ్ క్యాపిటల్ ఏ రీజియన్.
Second second
second capital subsequently union territory. ఇంకోటి చెప్తా మీకు నేను నేను we never agreed
మీరున్నప్పుడు ఒప్పుకున్నట్లేరు కదా సెకండ్ క్యాపిటల్
ఎవరు ఒప్పుకోలేదు సార్,
we never
BRS వాళ్ళు,
ఎవరు ఒప్పుకోలే,
అసలు ఎందుకు ఎవరు నన్ను నన్ను
మీరు మీరు ఒప్పుకుంటున్నారు.
మేము ఒప్పుకోలే.
కంప్లీట్ చేయండి అన్న, నన్ను నన్ను కంప్లీట్ అన్న thirty second you should allow me to
నా పార్టీ విధానం కాదు అది. If there is any possibility
K C R ఒప్పుకున్నాడు, కేసీఆర్
అన్న thirty
in the
ఒప్పుకున్నాడు, KCR
second you should allow
Hyderabad
ఒప్పుకున్నాడు.
me to అన్న you should allow me to thirty second.
that allow, అది చేయడానికి అవకాశం
అది పంపిస్తాను, వీడియో పంపిస్తాను.
దీనికి ఒక బేసిస్ ఉన్నది.
ఉంటుంది తప్పితే.
నేను థర్టీ సెకండ్ చెప్తా మీకు నేను.
బొత్స సత్యనారాయణ గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఆయన కోర్ కమిటీకి ప్రజెంటేషన్ చేస్తూ ఇరవై ఐదేళ్ల పాటు జాయింట్ క్యాపిటల్ ఉండాలా అని
నన్ను ఇంకా కుప్పుకొనివ్వండి. వీడియో ఉందా?
అవును, వార్ రూమ్లో అప్పుడు
చెప్పని ఆ రోజు ప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద ఇది కావాలి అది కావాలి, అవసరమైతే యూనియన్ టెరిటరీని చేసి పడేయాలా, లేకపోతే కనుక ఆంధ్ర ప్రజలకు రక్షణ ఉండదు అని చెప్పని ఆయన ఒక పీసీసీ అధ్యక్ష పార్టీ అధ్యక్షుడి హోదాలో చెప్పిండు.
ఫోన్ ఉందా నౌషాద్?
అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు అటువంటి ఒక డిమాండ్లతోటే లోపాయకారిగా అటు ఇటు ఆగమాగం అయిపోయింది. ఆయన దాన్ని కూడా అట్లా అడ్డుకునే ప్రయత్నం చేసిండు. దాన్ని నిర్ద్వందంగా ఆ రోజు దయాకర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, చాలామంది వ్యతిరేకించిండ్రు.
ఇప్పటికీ అదే స్టాండ్, కాంగ్రెస్దైనా మాదైనా.
ఇవాళ దురదృష్టం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారితో లోపాయకారి సంబంధాలు, నరేంద్ర మోడీ గారితో లోపాయకారి సంబంధాలు ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న నేతృత్వంలో మా అద్దంకి దయాకర్ గారు, మా ఉద్యమ నాయకుడు నోట్లో నుండే ఇవాళ జాయింట్ క్యాపిటల్ సెకండ్ క్యాపిటల్ అయితే పర్వాలేదు అంటే what you mean by second capital?
నథింగ్ అన్న, నథింగ్ నథింగ్ nothing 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 అన్న. నేను అది second
The moment you make Hyderabad into a second capital, it will amount to become a union territory. You can't stop it.
నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ఇగో ఒకటి దీన్ని Contra
It has to become the the you you అంటే మీరు మీరు పరోక్షంగా మీకు ఏదో చర్చ జరిగింది, సెకండ్ క్యాపిటల్ ఒప్పుకున్నారు, మళ్ళీ యూటీ అంటున్నారు మీరు దాన్నిగా.
కాంట్రా ఇగో నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా it's my own opinion. నేను క్లియర్లీ నేను చెప్పిన ఏమిటి, ఒకవేళ కనుక హిస్టారికల్గా మీరు మీరు కొంచెం ఆయన తెలివి తక్కువ ఆయన కాదు, నన్ను డైలమాలో పడేయడానికి అది చెప్తున్నాడు. కానీ ముంబై కానీ చెన్నై కానీ కోల్కతా కానీ బెంగళూరు కానీ పొటెన్షియల్ సిటీస్ కావు ఇండియాలో. రేపటి పొటెన్షియల్ సిటీ వరల్డ్లో the best సిటీగా హైదరాబాద్ కాబోతున్నది. మీకు త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత మీరు ఊహించలేరు. మీరు అనుకుంటున్నారు ఓఆర్ఆర్ను చూసే మీరు ఇప్పుడు ఇప్పుడు హో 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 అని మన రజనీకాంత్ లాంటి పెద్దలు కూడా అంటున్నారు. రేపు ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత ఫోర్ ల్యాక్స్ ఎకర్స్ మీకు ఇండస్ట్రియల్స్కు కంపెనీస్కు వ్యాస్ట్ సిటీ అవుతుంది.
అవన్నీ ఓకే, అవన్నీ ఓకే.
అలాంటప్పుడు నేనేమంటున్నా రజనీకాంత్ గారు, ఒకే ఒకటి, it's matter of Addanki Dayakar కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు. ఎకడమికల్గా మనం ఇక్కడ తెలుగు వాళ్ళం ఒకవేళ కోరుకుంటే సౌత్ పోల్కు హైదరాబాద్ను క్యా సెకండ్ క్యాపిటల్గా, క్యాపిటల్ మీన్స్ మీరు అంటున్న ఎన్సీఆర్ లెక్క హెచ్సిఆర్ రాదు. ఆ సెషన్ ఇక్కడ జరపాలని డిమాండ్ నేషనల్ వైడ్గా ఉన్నది. అంబేద్కర్ గారు ఒక డెబ్బై సంవత్సరాల క్రితం చెప్పిందని చెప్తున్నా. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే అది ఉంటుంది, కానీ ఈ యూటీ అనే దరిద్రం ఎక్కడిదండి?
అంబేద్కర్.